హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు కమర్షియల్ ప్లాట్ అయితే సేల్ వచ్చిందండి. చూపిస్తాను మీకు ఒకసారి. ఇది వచ్చేసి GRC ఫంక్షన్ హాల్ అండి, బెంగళూరు హైవే ఇది. చూడొచ్చు, హైవే బిట్టే అండి, రోడ్ బిట్, కమర్షియల్ యూజ్ అయితే వస్తుంది. GRC ఫంక్షన్ హాల్ కాంపౌండ్ wall ఆనుకొని ఉంటుందండి. టోటల్గా వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ సెంట్స్ ఉందండి ఇది. చూడొచ్చు. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు నైన్టీన్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటి వల్ల ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉందండి. టోటల్గా వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ సెంట్స్ అయితే వస్తుంది. బెంగళూరు హైవే అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.